నియోజకవర్గానికి సంబంధించి ఏం జరుగుతుంది అనే అంశాన్ని చూద్దాం. ఎవరు గెలిస్తే ఏం జరుగుతుంది ఒకసారి చూడొచ్చు. పూర్తి స్థాయిలో కూడా రాష్ట్రంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఒక రెఫరెండంగా మారిపోయింది. ఇక పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ దాదాపుగా ముస్లింల సామాజిక వర్గానికి సంబంధించి 60% పైగా కూడా బీఆర్ఎస్ వైపు చూస్తున్నారని తేలింది. ఇక రేవంత్ రెడ్డి బీజేపీ మనిషి అని, కాంగ్రెస్ను నమ్మే పరిస్థితి లేదని మైనార్టీలు భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఎంఐఎం పార్టీ కాంగ్రెస్కు మద్దతు ఇస్తున్నప్పటికీ కూడా ముస్లింలు మాత్రం బీఆర్ఎస్ వైపే నిలుస్తున్నారని తేలింది. ఈ నేపథ్యంలో ఈ నియోజకవర్గంలో ఏ పార్టీ గెలిస్తే ఏమవుతుంది, ఏ పార్టీ ఓడిపోతే ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. సో ఎవరు గెలిస్తే ఏం జరుగుతుంది? జూబ్లీహిల్స్ ప్రజల చేతిలో రాష్ట్ర రాజకీయం. కాంగ్రెస్ ఓడిపోతే ఏంటి, గెలిస్తే ఏం జరుగుతుంది? బీఆర్ఎస్ గెలిస్తే ఏం జరుగుతుంది, ఓడిపోతే పరిస్థితి ఏంటి, గెలుపోటములకు బీజేపీ ఎంత దూరంలో ఉంది? సంచలన సర్వే రేపుతున్న ముస్లిం ఓటర్పై సర్వే అంటూ కూడా చూడొచ్చు. ఒక ముస్లింల మద్దతు కాంగ్రెస్ ఎంఐఎం కా బీఆర్ఎస్ కా? ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రేవంత్ రెడ్డికి రెఫరెండం కాబోతుందా? సో పూర్తి స్థాయిలో ఒకసారి చూద్దాం. మొట్టమొదటిసారిగా అధికార పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎపిసోడ్నే చూద్దాం. కాంగ్రెస్ గెలుస్తే అంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అనేది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఏం జరుగుతుంది? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం వల్ల చాలా వరకు పూర్తి స్థాయిలో Telangana రాష్ట్ర రాజకీయాలు మారినాయా? Telangana అభివృద్ధి ఏమన్నా మారిందా అంటే